హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వ్లాగ్తో వచ్చేసానండి. అదేనండి, ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఈ వీడియో తెలుసుకోవచ్చు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలో వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ ఉంది ఫ్రెండ్స్? హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉందండి. మీకు twenty two carat gold rate వచ్చి మీకు గ్రామ్ వచ్చి తొమ్మిది వేల రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి డెబ్బై రెండు వేల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి తొంభై వేల రూపాయలు ఉందండి. అలాగే twenty four carat gold rate వచ్చి మీకు పదివేల రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి డెబ్బై తొమ్మిది వేల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి తొంభై ఎనిమిది వేల రూపాయలు ఉందండి. అలాగే పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి ఏడు వేల నాలుగు వందల రూపాయలు ఉందండి. ఎనిమిది గ్రాములు వచ్చి యాభై తొమ్మిది వేల రూపాయలు ఉందండి. పది గ్రాములు వచ్చి డెబ్బై మూడు వేల రెండు వందల రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ రేట్ అదేనండి. ఉండే కొద్దికి గోల్డ్ కాస్ట్ అనేది భారీగా పెరిగిపోతున్నాయి ఫ్రెండ్స్. మనం కొనుక్కోవాలనుకుంటే ఎప్పటికప్పుడు కొనుక్కోవడం the best option నేను చెప్పచ్చు. నేను చూపిస్తున్న కలెక్షన్స్లో ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ లైట్ వెయిట్లో ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళిపోయి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ సిల్వర్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి నూట మూడు నూట పదమూడు రూపాయలు ఉందండి. కేజీ వెండి ధర వచ్చి లక్ష తొమ్మిది వేల రూపాయలు ఉందండి. Today gold and silver rate అదేనండి. ఉండే కొద్దికి గోల్డ్ కాస్ట్ అనేది పెరిగే ఛాన్సెస్ అనేవి ఉందని చెప్తున్నారు. ఇంకా పెరుగుతుందనే చెప్తున్నారు ఫ్రెండ్స్. గ్రామ్ పదివేలు వెళ్ళినా ఆశ్చర్యం లేదండి. ఎందుకంటే గోల్డ్కి అంత ఇంపార్టెన్స్ అయిపోయింది. బాగా బాగా అంటే బాగా పెరిగిపోతుంది. దగ్గర దగ్గర ఒక ఒక త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కే థౌజండ్ పెరిగిపోతూ ఉంటే అసలు జనాలు ఎలా కొంటారేమో అండి మేబీ. కానీ అయినా గోల్డ్కి తీసుకుంటేనే the best option. ఎందుకంటే డబల్కి త్రిబుల్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్గా వీడియో చేయాలి మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆన్లైన్ ట్యాప్ చేసి రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో అనేది one gram gold jewellery collections అనేది సేల్ చేస్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అనేది అప్డేట్ ఇస్తుంటాను. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ వాట్సాప్ గ్రూప్ ఉంది, గ్రూప్లో జాయిన్ అవ్వండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి. ఇంకో మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తుంది. Thank you for watching.